I can defend my I can defend myself. I don't want anybody support. Raghuramudu గారు పేరు ప్రఖ్యాతులున్న లాయర్ అయినా ఆయన ప్రస్తుతం గుండె జబ్బుతో బాధపడుతున్న వ్యక్తి. అందుచేత వారి తరఫున వాదించే అవకాశం నాకు ఇవ్వాల్సిందిగా తమను కోరుతున్నాను.
Yes, you can proceed.
Thank you honour. చూడండి, పద్దెనిమిదో తారీఖు రాత్రి పదిన్నర గంటలకు నేను మా ఇంట్లోనే ఉన్నాను. మీరు మీ ఇంట్లో ఉన్నట్లు ఒకే ఒక సాక్షి, లేడీ డాక్టర్. లేడీ డాక్టర్ ఆమె పేరు అడగటం మర్చిపోయాను. గుండె నొప్పితో బాధపడుతున్న నన్ను ఆమె తన కారులో మా ఇంటికి చేర్చి ట్రీట్ చేసింది. పేరు తెలియని మనిషి మీ ఇంటికి ఎలా వచ్చింది చెప్పండి ప్లీజ్.
నేను చెప్తాను.
Your honour, ఈవిడే ఈవిడే నన్ను ట్రీట్ చేసిన lady doctor.
Yes your honour, Raghuramudu గారు హంతకుడు కాదంటానికి నేనే ప్రత్యక్ష సాక్షిని.
Yes yes your honour.
దేవుడి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. నా పేరు శ్రీలక్ష్మి, నేను డాక్టర్ని. పద్దెనిమిదవ తారీఖు రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో నేను మెడికల్ కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యి ఒంటరిగా నా కారులో వస్తుండగా ఇద్దరు రౌడీలు నా కారు ఆపారు. వాళ్ళు నన్ను అల్లరి పెడుతున్న సమయంలో Raghuramudu గారు ఆ దారిని వస్తూ ఆ రౌడీలను ఎదిరించి నన్ను కాపాడారు. ఆ ఘర్షణలో వారి గుండె నొప్పి వచ్చింది. వారిని నేనే నా కారులో వారింటికి తీసుకెళ్లి ట్రీట్ చేశాను.
మీరు Raghuramudu గారిని వారింటి దగ్గర చేర్చినప్పుడు టైం ఎంత చెప్పగలరా?
పది గంటల పది నిమిషాలు,
ఐసి. వారింటి నుంచి మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు టైం ఎంత చెప్పగలరా?
దగ్గర దగ్గర పదకొండు గంటలు అయి ఉండొచ్చు.
అంటే ఆ రాత్రి పది పది దగ్గర నుంచి పదకొండు గంటల వరకు మీరు ఒంటరిగా ఆయన ఇంట్లోనే ఉన్నారా? Your honour, post mortem రిపోర్ట్ని బట్టి కుమార్ ఆ రాత్రి సరిగ్గా పదిన్నర గంటలకు హత్య చేయబడినట్టు నిర్ధారణ అయింది. కానీ అదే సమయంలో ముద్దాయి Raghuramudu గారు తన ఇంట్లోనే ఉన్నట్టు డాక్టర్ శ్రీలక్ష్మి సాక్ష్యంలో రుజువైంది. దీన్ని బట్టి ముద్దాయి హంతకుడు కాదని నిర్దోషని తేలినందువల్ల ఆయన్ని విడుదల చేయవలసిందిగా కోర్టు వారిని ప్రార్థిస్తున్నాను.
ఎస్, తీర్పు వాయిదా వేస్తూ ముద్దాయి రఘురాముని తాత్కాలికంగా విడుదల చేయవలసిందిగా ఆర్డర్ జారీ చేస్తున్నాను.
Thank you your honour. చూశావా, ఒక్కోసారి పెద్దవాళ్ళు కూడా ఎంత చిన్న చిన్న తప్పులు చేస్తారు. ఆ రోజు నేను నీ పేరడకపోవడం ఎంత పొరపాటైందో చూడు.
రాజా, ఏమిటంత విసురుగా వెళ్ళిపోతున్నావు?
వయసులో ఉన్న ఆడపిల్ల రఘురాముడికి ఏకాంత సేవ చేసిందట్రా.
ఏ బంధం లేకుండా కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్తుందా?
తన పెళ్ళాన్ని వదిలేసిన బ్రహ్మచారి.
ఈవిడ పెళ్లిగాని బ్రహ్మచారిణి.
దాంతో వాళ్ళ సంబంధం అర్థం చేసుకోవచ్చు కదా.
కోటేశ్వరుడు కదా, ఒళ్ళో వేసుకుందామని ఆశపడింది.
రాజా, లోకుల మాటలు నమ్మి నన్ను అనుమానిస్తున్నావా?
అనుమానిస్తే తప్పే ఉంది.
రాజా,
ఆడదాని శీలాన్ని శంకించడం మగవాడి జన్మ హక్కు. లోకుల మాటలు నమ్మి తాళికట్టిన భార్యని అనుమానించి ఇంట్లోంచి తరివేసిన ప్రబుద్ధులు చాలా మంది ఉన్నారు. నేను నిన్ను ప్రేమించిన మాట, పెళ్లి చేసుకుంటానమాట వాస్తవమే. కానీ లోకాన్ని సంఘాన్ని ఎదిరించే శక్తి నాకు లేదు. నన్ను మర్చిపో.
రాజా,
అమ్మా
ఏమండి, మిమ్మల్ని శిక్ష నుంచి తప్పించి నా మెడకురి తగిలించుకున్నాను. చూడండి, ఒంటరిగా పరా ఇంటికి వెళ్ళినంత మాత్రాన ఆడదాని శీలాన్ని అనుమానించడం న్యాయం అవుతుందా?
చూడండి, ఒంటరిగా పరాయి ఇంటికి వెళ్ళినంత మాత్రాన ఆడదాని శీలాన్ని అనుమానించటం న్యాయం అవుతుందా?
నన్ను రక్షించిన వ్యక్తి గుండె నొప్పితో బాధపడుతుంటే సేవ చేయడం పాపం అవుతుందా?
తాను అన్నగా భావించే వ్యక్తి జబ్బుతో ఉంటే సేవ చేయటం పాపం అవుతుందా?
నేను నమ్ముకున్న మనిషి నన్ను నమ్మకుండా లోకం కూసే కారు కూతల్ని నమ్మడం ధర్మం అవుతుందా?
నేను నమ్ముకున్న మనిషి వివేకానికి విలువనివ్వకుండా గుడ్డి లోకం కూసే కారు కూతల్ని నమ్మటం ధర్మం అవుతుందా?
ఒక నిరపరాధి నిర్దోషిత్వాన్ని నిరూపించడానికి కోర్టుకొచ్చి నిజం చెప్పడం నేరమా అండి?
నిరపరాధి నిర్దోషిత్వాన్ని నిరూపించడానికి కోర్టుకెళ్లి నిజాన్ని బయట పెట్టడం నేరం అవుతుందా అండి?
అసలు మీ మగాళ్లకు మనసు అనేదే ఉండదనుకుంటాను.
చూడమ్మా, నీ ఆవేదన ఆక్రోశాన్ని అర్థం చేసుకున్నాను. అర్థం చేసుకోవటమే కాదు, నాకు కనువిప్పు కలిగించాయి. నీ రాజా నీకు దక్కేలా నేను చేస్తాను. నా మాట నమ్ము ప్లీజ్.
రాజా, నువ్వు చెప్పినట్లే వివరాలన్నీ సేకరించా. ఆ రాంబాబు గారు జైల్లోంచి తప్పించి పారిపోయాడు. వాడు పనిచేసేది అష్టలక్ష్మి ప్రసన్న సిద్ధాంతి దగ్గరట. వాడి స్థావరం లకోటా క్లబ్ అట.
లకోటా క్లబ్.
కొంచెం బెల్లం ముక్క పెట్టు అన్నట్టు ఎంత తేలిగ్గా అడిగావురా. ఐదు లక్షలు ఇవ్వను బా.
ఇవ్వకపోతే నువ్వు చేసే వెధవ పనులని పోలీసులు చెప్తాను.
బెదిరిస్తున్నావా జబగడధషు? రాఘవరావుని హత్య చేసి ఐదు లక్షలు ఖరీదు చేసి లాకెట్ పట్టుకురారా అంటే వెధవ పేపర్ ప్రకటన నమ్మి కోటి రూపాయల ఆస్తికి వారసులవుదామని వెళ్ళావు, పట్టుపడ్డావు. అది నీ కర్మ, నీ పిండాకుడు, నీ తద్దినం, నీ పాపం ఆనాటితో పండింది అంతే.
ఈనాటితో నీ పాపం కూడా పండిందిరా సిద్ధాంత్.
నువ్వా? స్వాగతం సుస్వాగతం జబగడధషు. పాపం పండిన వాళ్లే ఇక్కడికి వస్తారు. నా యొక్క బాడీగార్డులు.
సిద్ధాంతి, నీ నిజ స్వరూపం బయటపడింది. మిగతా నిజాలు కూడా నీ నోటితోనే బయట పెడతావా, లేక నీ కత్తితో నిన్నే జపగణ ధ్వస్సు చేయమంటావా?
వద్దు వద్దు, నీకు కావాల్సిన పాయింట్ చెప్పేస్తాను.
చెప్పు.
కుమారుని నేనే హత్య చేశాను, నేనే పర్సనల్ గా మర్డర్ చేశాను.
మరి శ్రీనివాసరావుని పర్సనల్ గా మర్డర్ చేసావా? సరే, ఈ విషయం వార్త చెప్పా.
పోలీసులా? నాయనా ఇన్స్పెక్టరు, నన్ను వదిలిపెట్టేసేయ్. నీకు అష్టలక్ష్ముల్ని ఫ్రీగా ప్రసన్నం చేస్తాను.
అమ్మా, అసలు హంతకుడు పట్టుబడ్డాడమ్మా.
అల్లుడు ఆపదలో నుంచి అపార్థాలనే అంధకారంలోంచి బయటపడ్డాడు. అందుకు రాజా ఆడిన నాటకం నీ కోడలు కన్నీళ్లు తోడ్పడ్డాయి.
నా కోడలా?
అవునమ్మా, మన రాజా మనసిచ్చిన పిల్ల శ్రీలక్ష్మి నీ కాబోయే కోడలు.
అమ్మా, సరిగ్గా నీ జీవితంలో జరిగిన సంఘటనే శ్రీలక్ష్మి జీవితంలో కూడా జరిగింది. ఆమె నిర్భయంగా కోర్టుకు సాక్ష్యం చెప్పడం వల్లనే నాన్నగారు నిర్దోషం రుజువైంది.
నాకేం అర్థం కావటం లేదు.
అబ్బా, నీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి టైం లేదు జానకి. రఘురాములో ఇన్నాళ్ళు నిద్రపోతున్న వివేకం ఒక్కసారిగా మేల్కొంది. పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాడు.
నిజంగానా?
అవునమ్మా, నాన్నగారు ఇక్కడికి ఏ క్షణంలో రావచ్చు. ఆయన చూడగా నువ్వు కరిగిపోవద్దు, సంతోషంతో పొంగిపోవద్దు.
తాను చేసిన పొరపాటికి తానే నిన్ను స్వయంగా క్షమాపణ అడగాలి. మా మాట కాదన్నావంటే మేమిద్దరం నీకు విరోధం అయిపోతాం.
ఏమిటి ఆంక్షలు? నేను మనసులో పూజించుకునే దైవం పశ్చాత్తాపంతో ఇన్నేళ్లకు నా ఎదుట నిలిస్తే నేనెలా?
అడుగు,
అమ్మా, నాన్నగారు వస్తున్నారు, పెట్టుకో ఉండవు. అమ్మా, ఇటు తిరుగు, నిన్నే తిరుగు, ఇటు.
ఇక వెనక్కి తిరగొద్దు, తలెత్తొద్దు, క్షమాపణ కోరే వరకు నోరు మెదపొద్దు.
జానకి, జరిగిన దానికి తలంచుకోవాల్సింది నేను కానీ నువ్వు కాదు. ఆనాటి నా అనుమానం నా వివేకాన్ని అణిచివేసింది. అందుకే ఆనాడు నీ సౌశల్యాన్ని గుర్తించలేక నువ్వు చెప్పిన నిజాన్ని నమ్మలేకపోయాను. మళ్ళీ ఈనాడు ఈ శ్రీలక్ష్మి పరితాపం నాలో పశ్చాత్తాపాన్ని కలిగించింది. మన పచ్చని కాపురంలో చిచ్చురేగటంతో ఒకళ్ళకొకళ్ళం దూరమై ఎన్నో ఏళ్ళు చీకట్లో ఉండిపోయాం. మన రాజాని మనసారా ప్రేమించిన ఈ శ్రీలక్ష్మి జీవితం నా మూలాన్ని వ్యర్థం కాకూడదు. మన అబ్బాయి ఈ అమ్మాయి విషయంలో ఏవో అపోహలు పెంచుకుంటున్నట్టున్నాడు. వాటిని నువ్వే తొలగించి వీళ్ళిద్దరి పెళ్లి జరిపించే బాధ్యత తీసుకోవాలి. నేనింత ప్రాధేయపడుతున్నా నువ్వు కన్నెత్తి చూడలేదు, పల్లెత్తి మాట్లాడలేదు. జానకి, నా మూలంగా ఒక ఆడదాని జీవితం ఇదివరకే మోడైపోయింది. ఇప్పుడు మరొక ఆడదాని జీవితం కూడా ఎడారిపోలైతే నేను చచ్చిపోయినా నా ఆత్మకు శాంతి లభించదు. జానకి, నువ్వెంతసేపు ఎందుకు మౌనం పాటిస్తున్నావో నాకు ఇప్పుడే అర్థమైంది. మీ నాన్నగారి ఛాలెంజ్ నెరవేర్చడం కోసం. అంటే నా తప్పు క్షమించమని నేను నీ కాళ్ళమే పడాలి. మీ నాన్న చేసిన ఛాలెంజ్ కోసం కాకపోయినా నేను చేసిన తప్పు కోసమైనా.
ఏమండి, మీరెన్నడిగినా బదులు చెప్పలేని మూగదాన్నైపోయాను. మీరే నన్ను క్షమించాలి.
లేచా. మొత్తానికి అనుకున్నది కక్ష కట్టి సాధించారు.
కక్ష కట్టడం కాదలుడు, కనువిప్పు కలిగించటం. నా మొదటి ఛాలెంజ్ని నా మనవడు నెరవేర్చాడు.
రెండో ఛాలెంజ్ని మా తాతయ్య తన తెలివితేటలతో సాధించాడు.
మిగిలిన మూడో ఛాలెంజ్ని ఆ ఏడుకొండల వాడే జరిపించాడు.
ఇప్పుడు మన అందరం కలిసి జరిపించాల్సింది శ్రీలక్ష్మి రాజాల వివాహం.
ఏడాదికో చిన్న పూచి శ్రీవారికిస్తాను మెచ్చి, దరికొచ్చి తాకనిచ్చి మురిపించి ముద్దులిచ్చి, బుచి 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 బుచి, పెదవులు రెండు బట్టయి పేచి, ప్రేమలు రెండు ఉన్నాయి పూచి, ఇన్ని ముద్దుల బొద్దులు పుచ్చి ఎందుకు దోబుచి, బుచి బుచి ఎందుకు దోబుచి.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేస్తున్నాయి అల్లరి.